కర్పూరం సాంప్రదాయ వైద్యంలో ముఖ్యమైనది. ఇది దురద, కాలిన గాయాలు, ఫంగల్ ఇన్ఫెక్షన్లు, ఆర్థరైటిస్ నొప్పి, దగ్గు, ముక్కుదిబ్బడ, తలలో పేలు, అలాగే దోమల నివారణకు ఉపయోగపడుతుంది. కర్పూరం చర్మంపై రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అలాగే చర్మ వృద్ధాప్య లక్షణాలను తగ్గిస్తుంది. ఇది యాంటీ ఫంగల్ లక్షణాలను కలిగి ఉంది. కర్పూరాన్ని కొబ్బరి నూనెతో కలిపి తలకు రాసుకుంటే పేలు తగ్గుతాయి. కర్పూరాన్ని సాధారణంగా బాహ్యంగా ఉపయోగిస్తారు. అలాగే దగ్గు మరియు జలుబు కోసం కర్పూరం కలిపిన ఆయింట్మెంట్లను కూడా ఛాతిపై పూయవచ్చు. అయితే నొప్పి నివారణకు కర్పూరం నూనెను ప్రభావిత ప్రాంతంలో మసాజ్ చేసుకోవచ్చు. అయితే కర్పూరం అధిక మోతాదులో వాడితే వికారం, వాంతులు, తలనొప్పి, కళ్ళు మండటం, అలాగే మూర్ఛ వంటి దుష్ప్రభావాలు కలగవచ్చు. గర్భిణులు అలాగే పాలిచ్చే తల్లులు కర్పూరానికి దూరంగా ఉండాలి. చిన్నపిల్లలకు కర్పూరం విషపూరితం కావచ్చు. కర్పూరం యొక్క మోతాదు అలాగే వినియోగం వైద్య నిపుణుడి సలహా మేరకు వాడాలి.